మంత్రి Konda Surekha మరో వివాదంలో చిక్కుకున్నారు. Vemulawada Rajanna కోడెల వివాదంలో మంత్రి హస్తం ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. మంత్రి సిఫారసుతో ఆగస్టు 12న 49 కోడెలను రాంబాబు అనే వ్యక్తికి ఆలయ అధికారులు అప్పగించినట్లు తెలుస్తుంది. పశువుల వ్యాపారిగా ఉన్న మంత్రి అనుచరుడికి రాజన్న కోడెలు అప్పగించడంపై భక్తులు మండిపడుతున్నారు. కోడెల పంపిణీ వినోద్ రెడ్డి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారంటూ విశ్వ హిందూ పరిషత్, బజరంగదళ నాయకులు ఆందోళన చేపట్టారు.
దేవాదాయ శాఖ రాజన్న కోడలు చాలా పవిత్రంగా భక్తులు ఇక్కడ విడిచిపెట్టినట్టయితే గతంలో ఒక గోశాలకు ఇచ్చేది ఉండే, అక్కడ కూడా మిస్యూజ్ చేసిన ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో రైతులకు ఇద్దామనే ఆలోచన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసింది. అది రైతులకు ఇవ్వడానికి చేసిందా లేకుంటే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇవ్వడానికి చేసిందా అర్థమైతలేదు. దానికి ఒక నామినల్ కమిటీ వేసారు. మరి కలెక్టర్ గారు పెట్టాం, మేము ఒక కమిటీ ఇస్తున్నాం, నలుగురిని ఐదుగురిని అనేది అది విచ్చలవిడికి ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తా ఉన్నారు. రీసెంట్గా మీడియాలో వచ్చింది, మంత్రి గారి పిఆర్ఓ మంత్రి గారు సిఫారసు చేసిన దేవాలయానికి సంబంధించి ఆ గీసుకొండల 60 కోడలు తీసుకపోతే కేవలం అక్కడ 11 ఉన్నాయి. మరి 49 కోడలు ఎక్కడ పోయినాయి అర్థమైతలేదు. మరి మిస్యూజ్ జరుగుతుంది కనుక అవి కలయబాలకు అవుతున్నాయా నిజంగా రైతులకు అవుతున్నా కూడా చూడాలి. ఇచ్చిన దాని మీద కూడా ఎంక్వైరీ చేసుకునే పరిస్థితి లేదు దేవాదాయ శాఖ. మరి దేవాలయం ఈవో గారిని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఇచ్చిన ఈ కోడలు ఏవైతున్నాయో కనీసంగా రైతుల దగ్గరకు పోయినాయా కలయబాలకు పోయినాయా విచారించిన అవసరం లేదా? కేవలం చేతులు దులుపుకొని మాకు బడ్డీన పడుతుంది కదా, వందలాది కోడలు జరుగుతున్నాయి, బడ్డీని ఈ చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తే బాగుండదు. దాన్ని మీరు న్యాయ విచారణ చేయాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.